ఓం శ్రీ గురు అమలానంద పాటలా పండరీనాథ నిజ గురవే నమః. మద్గురువర్యులచే విరచితమైన పరిపూర్ణ రాజయోగియ తత్వబోధిని అను గ్రంథములోని పంచభువనములను గూర్చి మనము తెలుసుకుంటున్నాము. మరి అదేవిధంగా ఇప్పుడు మనము వాయుభువనము, మహాకారణ శరీరము, దీని గురించి మనము తెలుసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ పట్టికలు పట అంటే, మరి ఈ యొక్క మహాకారణ శరీరము వాయుభువనము యందు కూడా ఇవి 25 తత్వములు ఉన్నట్లు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి అవి ఏవి అంటే, ఆకాశాంశమైనటువంటిది పూర్ణత్వము. ఈ పూర్ణత్వముతో వాయువు, అగ్ని, జల, పృథ్వీ భూతములు మిశ్రమమైనప్పుడు అశోషత్వము, అధాయత్వము, అక్లేద్యత్వము, అచ్ఛేద్యత్వము అనున్నటువంటివి ఏర్పడినవి. మరి వాయువు అంశమైనటువంటి నిజాంశమైనటువంటి అభేదత్వము, ఈ అభేదత్వమునకు మరి మిగతా నాలుగు భూతముల యొక్క మిశ్రమము చేరికచే అఖండత్వము, ఊర్ధ్వ పదత్వము, జగజ్జీవత్వము, సమృద్ధత్వము అనేటువంటివి కలిగినవి. మరి అగ్ని నిజాంశమైనటువంటి ప్రకాశత్వము, ఈ ప్రకాశత్వమునకు మిగతా నాలుగు భూతముల యొక్క మిశ్రమము చేరినప్పుడు అసంగత్వం, పరాత్పరత్వం, పరంజ్యోతిత్వం, కారణత్వము అనేటువంటివి కలిగినవి. మరి జలము యొక్క నిజాంశము చేత అమృతత్వము ఏర్పడినది. ఈ అమృతత్వమునకు మిగతా భూత మిశ్రమముచే వ్యాపకత్వం, అజరత్వం, చైతన్యత్వం, అమృతత్వం, పావనత్వం అనేటువంటివి ఏర్పడినవి. మరి పృథివీ యొక్క నిజాంశమైనటువంటిది సర్వధారత్వము. ఈ సర్వధారత్వమునకు మిగతా నాలుగు భూతముల మిశ్రమము చేరినప్పుడు సర్వబీజకత్వము, నిర్మలత్వము, అనర్ఘత్వము, కారణ్యత్వము, సర్వధారత్వము అనేటువంటివి ఏర్పడినవి. ఇవి 25 తత్వములు. ఈ 25 తత్వములు అంటే మరి ఏమని మనం తెలుసుకోవాలంటే చెప్తున్నాడు ఇక్కడ మనకు. ఇవి కొద్దిగా సంస్కృత పదాలు కాబట్టి వాటిని మనం ఒకసారి చూసుకుందాము. పూర్ణత్వము అని అంటే వెలితి లేక నిండి ఉన్నటువంటిది, పూర్ణముగా నుండినటువంటిది. మరి అశోషత్వము అంటే ఆర్పబడనిది. అధాయత్వము అని అంటే దహింపబడనిది. అక్లేదత్వము అంటే తడపబడనిది. అచేద్యత్వము అంటే ఖండించబడనిది. అఖండత్వము అంటే తెంపు లేక ఉండునటువంటిది, అఖండమైనటువంటిది. అచేదత్వము అంటే నీవు నేను లేక అవేద్యమైనది. మరి ఊర్ధ్వ పదత్వము అని అంటే అధోరూప వాసనలు లేనటువంటిది. జగజ్జీవత్వము అంటే జగత్తునకు ఆధారమగునది. సమృద్ధత్వము అంటే లోపము లేనటువంటిది. అసంగత్వము అంటే దేనిని కలయక నుండునది. పరాత్పరత్వము అంటే పరమునకు పరమైనది. ప్రకాశత్వం అంటే ప్రకాశ స్వరూపము. పరంజ్యోతిత్వము అంటే ప్రకాశింపజేయునది. కారణత్వము అంటే అన్నిటికీ మూలమైనటువంటిది. వ్యాపకత్వము అంటే అన్నిటి అందు ఉన్నది. అజరత్వము అంటే జరాజరములు అనగా ముదసల్తనము మరణము లేనటువంటిది. చైతన్యత్వము అంటే చిత్స్వరూపము. మరి అమృతత్వము అని అంటే మరణము లేనటువంటిది. మరి 20 పావనత్వము అంటే కలుషితము లేనటువంటిది. 21 సర్వబీజకత్వము అంటే సకల జీవోపాధులకు మూలమైనది. మరి 22 నిర్మలత్వము అంటే మలము లేనటువంటిది. 23 అనర్ఘత్వము అంటే మరి విడువదగనిదిగా ఉన్నటువంటిది. మరి 24 కారుణ్యత్వము అంటే సకల జీవోపాధులకు పోషణ కారణమైనది. మరి ఆ విధంగానే 25 సర్వధారత్వము అంటే సర్వమును ధరించున్నది అని అర్థము. కాబట్టి ఈ విధముగా 25 తత్వముల యొక్క భావాన్ని మనము తెలుసుకున్నాము. మరి వీటికి 15 కళలు కూడా చెప్తున్నాడు. ఒకటి మహాకారణ దేహము, 2 మూర్తిని స్థానము, 3 మసుర మాత్ర ప్రమాణము, 4 నీలివర్ణము, 5 ప్రత్యేగాత్మ ప్రత్యేక అభిమాని తుర్యావస్థ, సగుణము, వివేక జ్ఞానము, దృష్టరూపము, వైభోగిక భోగము, అర్ధమాతృక, అధర్వణ వేదము, పరావాక్కు, వాయుమండలము, వాయుతత్వము అని 15 కళలు కూడా దీనికి ఉన్నాయని చెప్తున్నాడు. మరి అందులో ముఖ్యమైనటువంటి కళలు వైరాగ్యము, ముముక్షత్వము, ఆత్మ త్వంపద ధర్మ దర్శనము, తుర్యావస్థ అని దీనికి ప్రత్యేకమైనటువంటివి 4 కళలు. మరి ఇవి ఎట్లా ఏర్పడ్డాయి, తత్వాలు ఒకదానికొకటి కూడి ఎట్లా ఏర్పడ్డాయి అంటే చెప్తున్నాడు ఇక్కడ. ఆకాశము బయలుగా నుండట ధర్మము, వాయుభువన స్వరూపమగు మహాకారణ శరీరము తన చైతన్య స్వరూప స్థానమందు తాను వెలితి లేక నిండియుట చేత యది పూర్ణత్వముగా నున్నదని చెప్పిరి. ఈ పూర్ణత్వమునకు వాయుచలనము చేరినను అది శోషింపబడలేదు కాబట్టి అందువలన దానికి అశోషత్వము అను స్థితి కలిగినది. మరి దానికి అగ్ని తేజము సోకినను దహింపబడలేదు కాన అందువలన దానిని అధాయత్వము అని అనిరి. జలస్నేహము వలన తడపబడలేదు, అందువలన అది అక్లేదత్వం అభినదని చెప్పిరి. పృథ్వీ యొక్క కఠినత చేరుట వలన అది దేని చేతను ఛేదింపబడలేనిది కనుక అఛేద్యత్వమని చెప్పిరి. మరి ఇక్కడ వాయువంశమైనటువంటి అఖండత్వము, అభేదత్వము, ఊర్ధ్వ పదత్వము, జగజ్జీవత్వము, సమృద్ధత్వం అనేటువంటివి ఎలా ఏర్పడినాయి అనేటువంటి దాన్ని గురించి చెప్తున్నాడు ఇక్కడ. వాయు చలనం వలన రూపములన్నీ చెదిరిపోవుటచే అభేదత్వం ఏర్పడినది. ఆకాశ పూర్ణత్వము దీనికి చేరుట వలన అఖండత్వం ఏర్పడినది. దీనికి అగ్ని తేజం వలన ఊర్ధ్వపదత్వం అభినది. దీనికి జలస్నేహము వలన జీవులు జీవించుటకు ప్రాణాధారమగుటచే జగజ్జీవత్వం అభినది. దీనికి పృథ్వీ కాఠిన్యత వలన జీవులకు సమృద్ధత్వం అభినది. మరి ఆ విధంగానే అగ్ని అంశములైనటువంటివి ఏవైతే ఉన్నావో అసంగత్వము, పరత్వము, ప్రకాశత్వము, పరంజ్యోతిత్వము, కారణత్వము అనేటువంటివి ఎలా కలిగినాయి అనేటువంటి దాని గురించి ఈ అగ్ని అంశముల గురించి చెప్తున్నాడు. ఏమనంటే అగ్ని యొక్క తేజం వలన ప్రకాశత్వము ఏర్పడినది. ఈ ప్రకాశమునకు ఆకాశ బయలు కలియుట వలన అసంగత్వం ఏర్పడినది. వాయువు యొక్క చలనము చేరుటచే స్థూల సూక్ష్మ శరీరములకు పరమైన కారణ శరీరమునకు కూడా పరమగుటచే దాన్ని పరత్పరత్వము అని అనిరి. ఈ తేజమునకు జలస్నేహము చేరుట వలన పరంజ్యోతిత్వము అబ్బెను. దీనికే పృథ్వీ కఠినత్వము వలన సకల ప్రాణులకు ఆధారము అయ్యేది కాబట్టి కారణమగుటచే దీన్ని కారుణ్యత్వం అని చెప్పి అన్నారు. మరి ఆ విధంగానే మరి ఇక జలాంశములైనటువంటి వ్యాపకత్వము, అజరత్వము, చైతన్యత్వము, అమృతత్వము, పావనత్వము అనేటువంటివి ఎలా ఏర్పడినాయి అనేటువంటి దాన్ని చెప్తున్నాడు. జలస్నేహము వలన మహాకారణ దేహమునకు అమృతత్వం అబ్బినది. ఆ అమృతత్వమునకు ఆకాశ భయలు చేరి వ్యాపకత్వం అబ్బినది. వాయువు వలన చేరికచే అజరత్వమును, అగ్ని తేజం వలన చైతన్యత్వమును, పృథ్వీ యొక్క కాఠిన్యత వలన పావనత్వమును సిద్ధించెను. మరి పృథ్వీ అంశములైనటువంటి సర్వబీజకత్వము, నిర్మలత్వము, అనర్ఘత్వము, కారుణ్యత్వము, సర్వధారత్వం అనేటువంటివి ఎలా ఏర్పడినాయి అని చెప్తున్నాడు ఇక్కడ. పృథ్వీ యొక్క కాఠిన్యత వలన సర్వధారత్వ స్థితియును, దీనికి ఆకాశ బయలు కలిసి సర్వబీజకత్వమును, వాయు చలనం వలన నిర్మలత్వమును, అగ్ని యొక్క తేజము వలన అనర్ఘత్వమును, జలస్నేహము వలన కారుణ్యత్వమును సిద్ధించెను. ఈ వాయుభువనమునే మహాకారణ దేహమని అందురు. ఈ కారణదేహమునకు కూడా ఇది కారణమగుటచే దీనికి మహాకారణ దేహమని పేరు కలిగినది. మరి ఈ విధముగా అట్లా 15 కళలు మనకు చెప్తున్నాడు. ఏమనంటే ఈ యొక్క స్థూల దేహమునకు ఈ యొక్క మహాకారణ దేహమునను పేరు కలిగినది. మహాకారణం అని చెప్పుకున్నాము కదా, మూర్తిని స్థానము మసురా మాత్ర అని మనం చెప్పుకున్నాము కదా. మరి ఆ విధంగానే మరి ఈ దేహమునకు మసురా మాత్ర అని ప్రమాణము అనగా ఇది పెసర గింజంత ఉండునని నిర్ణయము. ఇది నీలి వర్ణము కలిగి ఉండుటను దీన్ని అభిమాని ప్రత్యేగాత్మ. దీని స్థితి తుర్యావస్థ, దీని గుణము సగుణము. అది వివేక జ్ఞానము కలిగి ఉండును. దీని వ్యవహారము స్థూల శరీరమందే కనబడును. అందువలన ద్రష్ట రూపము అయిన అని అనిరి. అనగా కంటికి కనపడును లేక వానిని గమనించుట చేత ద్రష్టయని అందురు. దీని భోగము వైభవముగా నుండుటచే వైభోగిక భోగమని అనిరి. ఇది ఓంకారమునందు అతి సూక్ష్మమైన అర్ధమాతృక స్వరూపము. ఇది నాలుగవ వేదమగు అథర్వణ వేద స్వరూపము. లేక ఇది ఆ వేదమే దీనికి ఆధారము అయి ఉన్నది. దీనికి వాక్కు పరావాక్కు అని నిర్ణయింపబడినది. పరాపశ్యంతి మధ్యమ వైఖరి అని చెప్పుకున్నాము కదా. పరావాక్ అనేటువంటిది ఇది మహాకరణ శరీరం యందు ఉన్నది అని తెలుసుకొనవలెను. ఇది వాయుమండలాంతర్గతమైనది. అందువలన ఈ దేహము వాయుతత్వమని మయమని నిర్ణయము. వాయువు యొక్క ప్రత్యేకత కళలు చెప్పుకున్నాము కదా మనము. వైరాగ్యము, మరి ఆ విధముగానే ఇక్కడ మనకు ఈ వైరాగ్యము, ముముక్షత్వము, మరి ఆత్మపద దర్శనము, తుర్యావస్థ అని చెప్పుకున్నాము కదా. మరి ఆ విధముగానే వైరాగ్యము అంటే అనగా ప్రపంచిక విషయములందు విరాగము కలిగి ఉండుట వైరాగ్యము. ముముక్షత్వము అనగా ప్రపంచిక విషయవాసనల నుండి విముక్తి పొందుటకై అభిలాషించుట ముముక్షత్వము. ఆత్మపద దర్శనము అనగా ఆత్మస్వరూపమును తెలుసుకొనుట. తుర్యావస్థ అనగా జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలకు విలక్షణముగా నుండునది తుర్యావస్థ అని మనము తెలుసుకొనవలెను. మరి ఆ విధంగానే మనకు ఇక్కడ ఈ తత్వాలను గురించి కూడా మనకు తెలియజేస్తున్నాడు. ఏమంటే ఈ మహాకారణ శరీరం యొక్క ప్రభావము అనగా అధిష్టాన చైతన్యం యొక్క ప్రభావము స్థూల సూక్ష్మ కారణముల యందు కూడా ఉండుట చేత ఆ చైతన్యము కూడా పూర్ణముగా నున్నదని పూర్ణత్వమని అనిరి. ఈ పూర్ణత్వము నాలుగింటి యందున తెంపు లేక ఉండుటచే అఖండత్వమని తెలియజేసిరి. అయినను అది స్థూల సూక్ష్మ కారణములకు అంటుకొని లేదు. కాబట్టి అది మజ్జిగ యందు గల వెన్నె మజ్జిగనంటుకొని మజ్జిగను అంటుకున్నట్లు ఉండుట చేత దాన్ని అసంగత్వం ఏర్పడినని అనిరి. అయినను దాని చైతన్యము పంచకోశముల యందు కూడా నుండుటచే వ్యాపకత్వముగా నున్నదని చెప్పిరి. ఇది సకల జీవోపాధులకు మూలమగుట చేత సర్వబీజకత్వం అబ్బినదని అనిరి. ఈ బీజకత్వము నందుగల అంకురము శోషింపబడక పోవుట వలన అశోషత్వం అబ్బినదని చెప్పిరి. ఈ మహాకారణము సకల జీవోపాధులకు చైతన్యమొసుగుటచే అభేదత్వం అభినదని చెప్పిరి. సకల ఉపాధులకు కారణమైనది పరము, ఆ పరమునకు కూడా పరమగుటచే దీనికి పరత్పరత్వము అని పేరు వచ్చినది. కాబట్టి చైతన్యమునకు జరామరణము లేకపోవుటచే, అంటే జరామరణము అంటే ముసలితనము మరణము లేకపోవుట వలన అజరత్వం అబ్బినదని అనిరి. అది త్రివిధ మలముల కంటకపోవుటచే నిర్మలత్వమని చెప్పిరి. ఇటు నిర్మల చైతన్యము దేని చేతను దహింపబడకపోవుట చేత అధావ్యత్వమేర్పడినది. ఈయది అధోరూప వాసనలు అంటకపోవుట చేత ఊర్ధ్వపదత్వం అబ్బినది. ఈ ఊర్ధ్వపదము జ్ఞాన ప్రకాశ స్వరూపమగుటచే ప్రకాశత్వం అబ్బినది. ఈ ప్రకాశము శిస్వరూపముగా నుండుటచే చైతన్యత్వము అని అనిరి. ఈ చైతన్యము విడువదగినది కానిదగుటచే అనర్ఘత్వము అని అనిరి.
ఇది ఏ విషయ వాసనల చేత తడపబడనిది అగుట చేత అక్లేదత్వమని చెప్పిరి. కానీ ఆ చైతన్యమే జగత్తునకు ఆధారమగుట చేత జగజ్జీవత్వం అబ్బినదని అనిరి. పిండాండగతమైనది విశ్వము బ్రహ్మాండగతమైనది, పిండాండగతమైనది విశ్వము బ్రహ్మాండగతమైనది జగత్తు. విశ్వము ఈహమైతే జగత్తు దానికి పరమైనది. కాబట్టి ఆ పరమును ప్రకాశింపజేయునదగుట చేత దాన్నే పరంజ్యోతిత్వము అబ్బినదని చెప్పిరి. దీనికి మరణము లేకపోవుటచే అమృతత్వము అబ్బినది అని అనిది. ఈ అమృతత్వము సకల జీవోపాధుల పోషణకు ఉపకారి అగుటచే కారుణ్యత్వం అబ్బినదని చెప్పిరి. ఏది ఏ గుణము చేతను విడదీయరాని దగుట చేత అచేద్యత్వం అబ్బినదని అనిరి. ఏది లోపము లేని దగుట చేత సమృద్ధత్వం అనిరి. ఏది అన్నిటికీ మూలమగుటచే కారణత్వమని అనిరి. దీని అందు ఏ విధమైన కలుషితము లేకపోవుట వలన పావనత్వం అబ్బినదని చెప్పిరి. ఈ పావన స్వరూప చైతన్యమే సర్వమును ధరించుట చేత సర్వాధారత్వం అబ్బినదని అనేది. ఈ మహాకారణ దేహసిద్ధి లేక జయము విజ్ఞానమయ పురుషయోగము వలన సిద్ధించుకొనవలనని పెద్దలు నుడిగిరి. కాబట్టి ఈ విధముగా ఈ యొక్క వాయుభువనము మహాకారణ శరీరము గురించి మనము తెలుసుకున్నాము. మిగతా అటువంటి ఆరోహణ క్రమం అనేటువంటి దీని యొక్క మరి సూక్ష్మాంశములు ఏవైతే ఉన్నావో ఒక్కొక్క దాని నుండి కలిగినటువంటి నిజాంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని మరో భాగంలో మనము వివరణ చేసుకుందామని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.